తెలియజేస్తూ మరి ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుందాం. ముందుగా wall calendar MLC Shri T Jeevan Reddy గారు, అట్లాగే టేబుల్ క్యాలెండరు మన ఎమ్మెల్యే శ్రీ సంజయ్ కుమార్ గారిని, మరి రెండు కలిపి కూడా ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
జగిత్యాల శాఖకు సంబంధించి కాలమాని ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నారో, ఈ కార్యక్రమ నిర్వాహకులు సభాధ్యక్షులు బోనగిరి దేవయ్య గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు స్థానిక మిత్రులు, ముఖ్యంగా తపస్ శాఖ చెందినటువంటి ఉపాధ్యాయ సోదరులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 2024 నూతన సంవత్సరంలో ఇటు ఉపాధ్యాయ సమస్యలే కానీ, ఇలా విద్యకు సంబంధించినటువంటి ఏదైతే మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో వెనటికి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే మండల స్థాయిలో పర్యవేక్షణ ఉన్నప్పుడు మాత్రమే మీ పాఠశాలల నిర్వహణ అనేది సక్రమంగా కొనసాగుతుంది చెప్పండి. ఇటు హెడ్ మాస్టర్స్ కానీ అటు ఎంఈఓస్ కానీ ఇవి ఎంతవరకు అయితే మనం నియామకం చేసుకోలేమో మన పాఠశాల నిర్వహణ అనేది ఆశించిన రీతిలో పొందలేమని చెప్పండి. ఇలా ప్రభుత్వం ఏదైనా కానీ, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏదైనా ఏదైతుందో బాధ్యత సక్రమంగా నిర్వహించబడాలి. నిర్వహించబడలేకుంటే ఎవరైనా ఏదైతుందో జవాబుదారితనం అనేది వాళ్ళ మెడ మీద కత్తిలా నిలబడతని చెప్పండి. తప్పకుండా నూతన ప్రభుత్వం ఏదైతే కొత్త బాధ్యత చేపట్టింది, గత దశాబ్ద కాలంలో మనం అమలు పొందలేకపోయినటువంటి ఒక అంశాలు ఈ కొత్త ప్రభుత్వం ఏదైతుందో వాటిని అమలు చేస్తుందనే ఒక భావనతోని ఒక మార్పు కోరింది. ఆ మార్పులో భాగంగా ఏదైతుందో కొత్త ప్రభుత్వానికి అవకాశం కల్పించింది. అందరూ కూడా ఏదైతుందో ఎంతో ఆశతో చూస్తుండ్రు. ఈ కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఏదైతుందో ఇలా పదోన్నతుల ప్రక్రియతో ఈ ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు భర్తీ చేస్తుంది. దానికి అనుగుణంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జస్ట్ డే బిఫోర్ ఎస్టర్డే ఈ విద్యాశాఖపై వారు సమీక్షించి ఇలా గతంలో ఏదైతే డిఎస్సి 5,000 పోస్టులు ఇవ్వబడ్డది, రేపు మెగా డిఎస్సి ఏదైతుందో దాదాపు 20,000 పోస్టులు ఇవ్వాలి. పత్రికలు కూడా గమనించని చెప్పండి. It is coming దాదాపు 20,000 పోస్టులకు వస్తుందని చెప్పండి. 20,000 పోస్టులు భర్తీ చేయబడే విధంగా ఈ మెగా డిఎస్సి నిర్వహింపజేయడానికి మరి కార్యక్రమం రూపొందించబోతుందని మనం గమనిస్తామని చెప్పండి. ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసుకోబడగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో బోధన ప్రక్రియ అనేది మనం ఆశించిన మేరకు చేపట్టగలం.
ఇలా రేషనలైజేషన్ ఏమైపోయింది? అది పాఠశాల మూతకు మాత్రమే ఉపయోగపడుతుంది అని చెప్పంటున్నా. పాఠశాలలు మూత కొరకి ఇక్కడ ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చే ప్రతి హ్యాబిటేషన్ లో ఖచ్చితంగా పాఠశాల నిర్మింప చేయాలి. ప్రతి హ్యాబిటేషన్ అంటే అప్పుడు మాత్రం ఏదైతుందో విద్యార్థుల చేరిక కొరకు కూడా మీరు ప్రయత్నం చేస్తారు. కానీ పాఠశాల మూతపడడంతో ఏదైతే విద్యార్థుల చేరిక ఇతరత్ర సమీపంలో ఉన్నట్టు ఒక పాఠశాల కానీ లేకుంటే ప్రైవేట్ పాఠశాల పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మన పాఠశాల బడి పునః ప్రారంభించి తెరిస్తే ఏదైతుందో విద్యార్థులు సమకూర్చుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై కూడా ఉంటుందని చెప్పండి. తప్పకుండా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు తిరిగి పునః ప్రారంభించడమే కాదు, చేరికకు సంబంధించి కూడా మనం తగు ప్రయత్నం చేసి పాఠశాల బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా ఇటు ప్రజాప్రతినిధులు కానీ సమాజంపై ఉంది, ఉపాధ్యాయులపై కూడా ఉందని చెప్పండి. దయచేసి మనం కూడా బాధ్యత నిర్వర్తించబడినప్పుడు మాత్రమే అవి కొనసాగుతాయి, ఆశించిన మేరకు ఫలితాలు ఇస్తాయని చెప్పండి. దాంతో పాటు మిత్రులు స్కావెంజర్ సమస్య చెప్పిండ్రు. అంటే వాస్తవం కొద్దిగా ఆశ్చర్యం కలుగుతాయి చెప్పంటున్నా. స్కావెంజర్ వేతనం ఎంత ఇస్తామని కాదే, వేతనం ఎంత ఇచ్చిందంటే ఊడ్చేటోడు కావాలి, నీళ్లు తెచ్చేటోడు కావాలి, పిల్లలకి ఏదైతుందో కావాల్సిన ఒక మౌలిక సదుపాయాలు తీర్చిదిద్దేటోడు కావాలి. నేను డెఫినెట్లీ గౌరవ ముఖ్యమంత్రి దృష్టిలో ఈ అంశం ఉన్నది. నేను మొన్న కూడా శాసన మండలి అంశం లేవనెత్తని చెప్పంటే తప్పకుండా ఏదైతుందో ఈ స్కావెంజర్ సమస్య మీరు పార్ట్ టైం స్వీపర్స్ వాళ్ళు ఏమంటారు ఏమన్నారంటే ఏ పేరు పెట్టి పిలిచినా కానీ రేపు పాఠశాల పునః ప్రారంభంలోపు ఏదైతుందో ఏ విధంగా టీచర్ పోస్టుల భర్తీ కొరకు ప్రక్రియ ఆరంభింప చేయబడడం జరుగుతుందో అట్లాగే ఈ స్కావెంజర్స్ పార్ట్ టైం స్వీపర్స్ అని ఏ పేరుతో పిలిచినా కానీ వాళ్ళ నియామకాన్ని ప్రతి పాఠశాలకు ఒక స్కావెంజర్ తప్పనిసరి ఉండాల్సిందే. అతను నియమింపజేసుకోబడినప్పుడు మాత్రమే ఏదైతుందో పాఠశాల తీర్చిదిద్దబడగలుగుతుందని చెప్పండి. చర్యలు చేపట్టబడుతుంది అన్నట్టు ఒక భావన కూడా వ్యక్తం చేస్తామని చెప్పండి. వీళ్ళ పెన్షన్ స్కీమ్ అది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ విధి విధానాలు రూపొందడంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్వేచ్ఛనిచ్చింది. మనం ఏదైతుందో ఏ పెన్షన్ విధానాన్ని మనం అమలు చేయాలని చెప్పని తలుస్తామో ఆ పెన్షన్ స్కీమ్ పోయే అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలకు డిస్క్రిషన్ ఉన్నది. వీళ్ళ రాష్ట్రంలో కొత్త ఏర్పడినట్టు ఒక ప్రభుత్వాలు కొన్ని పోయినాయి కూడా చెప్పంటున్నా. తెలంగాణ ప్రభుత్వం కూడా తప్పకుండా ఏదో పెన్షన్ విధానం అనేది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు భావి జీవితం పట్ల ఒక భద్రత, విశ్రాంత జీవితానికి ఏదైతే ఒక భద్రత అని చెప్పంటున్నా. ఆ భద్రత కల్పింపజేయాల్సిన ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. వీళ్ళ కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ లో ఇవాళ మన దగ్గర ఏదైతుందో మన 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 ప్రపోర్షనేట్ వేతనం మనం చెల్లిస్తున్నాం. అది ఎక్కడ పోతుంది ఏమైతుంది ఎవరు తెలుస్తలే చెప్పంటున్నా. అది ఎక్కడ ఉంది, ఉందా లేదా, ఏడ డిపాజిట్ చేయబడ్డా కూడా ఎవరు తెలుస్తలే చెప్పంటున్నా. ఇవన్నీ కూడా పరిశీలించాల్సిన అంశాలని చెప్పంటున్నాం. తప్పకుండా ఏదైతుందో ఇన్ ప్రిన్సిపల్ ఇక్కడ సిపిఎస్ విధానాన్ని ఓపీఎస్ గా మార్పు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో వ్యక్తం చేసిండ్రు. దానికి ఏ విధంగా కార్యరూపం ఇవ్వాలనేది కూడా త్వరలోనే దానికి సంబంధించినటువంటి ఒక మరి సమీక్ష చేయబడి, అలా ఏ విధంగా సమీక్ష చేస్తారో చేయబడి ఒక క్లారిటీ ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి భావన వ్యక్తం చేస్తుందని చెప్పి అంటున్నారు. మరి మొదటి నుండి కూడా గతంలో కూడా వారు ఇది ఆర్థిక సహాయం అనేది కేవలం దాన్ని మనము మానిటరీగానే ఆలోచన కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని అది సూచిస్తుందని చెప్పి అంటున్నారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని సూచిస్తుందని చెప్పి అంటున్నారు. మరి క్యాలెండర్ ముద్రణకు తోడ్పడినందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.